వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఆ రోజున పెద్ద ఎత్తున ఇసుకని ఏ రకంగా వాళ్ళు ఉపయోగించుకోవాలా దాని మీద వచ్చే ఆదాయాన్ని ఏ రకంగా చేయాలనేది మొట్టమొదటి నుంచి వాళ్ళు ఆలోచన చేసుకున్నారు అధ్యక్ష దానిలో భాగంగా దాదాపు ఆరు నెలల పైనే టోటల్ ఇసుకని అందుబాటులో లేకుండా చేయటం వల్ల చాలామంది ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు కానీ అనేక మంది దాని మీద ఆధారపడినటువంటి అద దాదాపు ముప్పై నలభై యాక్టివిటీస్ చేసుకున్నాడు దాని మీద ఆధారపడ్డారు అధ్యక్ష వాళ్ళందరూ కూడా పని లేక రోడ్డును పడిపోయి తినటానికి కూడా తిండి లేక అప్పులు పాలైపోయి దాదాపు ఇరవై లక్షల మంది పైన దీని మీద నష్టపోయారు అధ్యక్ష దాదాపు నూట ముప్పై మంది ఆత్మహత్యలు చేసుకున్నారు అధ్యక్ష ఇది చాలా దుర్మార్గమైనటువంటి కార్యక్రమం ఆ రోజు జరిగింది అధ్యక్ష తర్వాత వాళ్ళు ఏం చేశారు దీన్ని ఏ రకంగా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఒక జేపీ వెంచర్స్ అనే సంస్థని క్రియేట్ చేసుకుని దాని ద్వారా ఇసుకను విక్రయాలు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది అధ్యక్ష దానిలో భాగంగా నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు రీచర్స్ దగ్గర రేట్ పెట్టారు టన్నుకి అదే విధంగా బోట్ మ్యాన్ సొసైటీస్ ఉంటుంది అధ్యక్ష బోట్ మ్యాన్ సొసైటీస్ ద్వారా ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు చొప్పున రేట్కి పెట్టుకుని టన్నుకి ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ కూడా వాళ్లే వెహికల్స్ పెట్టుకుని దీంట్లో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం జరిగింది అధ్యక్ష దాదాపు ఇది వాళ్ళు పెట్టుకున్నటువంటిది రెండు సంవత్సరాలు అగ్రిమెంట్ చేస్తున్నారు అధ్యక్ష జేపీ వెంచర్స్ వాళ్ళు దాంట్లో గతంలో చేసినటువంటి ఎంతైతే జరిగిందో రెండు కోట్లు సుమారుగా రిక్వైర్మెంట్ ఉండదు అధ్యక్ష వాళ్ళ ఎస్టిమేషన్ వేసుకుంది దాని ప్రకారం వాళ్ళు ప్రభుత్వానికి ఈ మూడు ప్యాకేజీల నిమిత్తం పదిహేను వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు వాడు ప్రభుత్వానికి పే చేయాలి అధ్యక్ష దాంతోపాటు యాక్చువల్గా ఇక్కడ అన్ని కూడా లీవ్ పీరియడ్లో అయిపోయి తర్వాత కొన్ని ఈసీ పర్మిషన్స్ లేనివి తర్వాత కొన్ని సొంత మిషన్స్ ఎక్కడైతే మనం మాన్యువల్గా వాడాల్సినవి ఇవన్నీ కూడా పట్టించుకోకుండా మిషనరీ పెట్టి హెవీ మిషనరీ పెట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఇసుక అంతా కూడా తరలించుకున్నారు అధ్యక్ష